అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా నాన్న? ప్రియ దైవ జనాంగమా, లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదివితే, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చెప్పునను న్యాయ విధుల చెప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎవరు వీరిద్దరూ అని మనం ఆలోచన చేస్తే జకరియా ఎలిజబెత్ల కుటుంబం. నిజమే, దేవుడు వీరిద్దరిని ఎన్నుకుని యాజకత్వాన్ని చేయడానికి మరి జకరియా గారికి తన తరగతి క్రమం చెప్పున ఆయన మందిరానికి వెళ్ళి తన యాజక క్రమాన్ని అనుసరిస్తూ ఉండేవారు. ఇంచుమించు వీరిద్దరూ వృద్ధాప్యంలోకి వచ్చేశారు. అయినా సరే వారికి బిడ్డలు లేరు. బిడ్డలు లేకపోయినా, దేవుడు ఇంకా అద్భుతాన్ని జరిగించకపోయినా వారిద్దరూ కూడా ఎన్నడూ దేవుణ్ణి దూషించలేదు, ద్వేషించలేదు, ప్రభువు మీద కంప్లైంట్ చేయలేదు, ప్రభువు మీద కోపగించను లేదు. వారు క్రమముగా నిరపరాధులుగా నిందారహితులుగా జీవిస్తూ ఈరోజు సంఘానికి సేవకులమైన మనకు, విశ్వాసులకు ఒక మాదిరిగా కనబడుతున్నారు. కొన్ని కుటుంబాల్లో అనుకున్నది నెరవేరకపోతే, అనుకున్నది జరగకపోతే ఇద్దరు ఏకమయ్యి దేవుని దూషించేసి దేవునికి దూరమైపోయే భక్తులు ఎంతమందో. నేను అంటాను, ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా నిరపరాధులు, నీతి కలిగిన వారు. దేవుడు మేలు చేసినా చెయ్యకపోయినా దేవుణ్ణి వెంబడించే భార్యాభర్తలు. అందుకే లేటుగానైనా సరే దేవుడు ఒక ఘనమైనటువంటి మరి ప్రవక్తను వీరి గర్భాన్ని ప్రవేశింపజేశారు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మరి మీ కుటుంబం ఎలాగుంది? భార్యాభర్తలైన మీరిద్దరూ ఎలాగుంటున్నారు?
చిన్న విషయాన్ని చేయలేదనో, లేకపోతే భర్త అనుకున్నది నెరవేరలేదనో మందిరాన్ని మానేస్తున్నారా? చూడండి, వీరిద్దరూ వృద్ధులైపోయినా కూడా దేవుని యందు విశ్వాసంతో ఉన్న కుటుంబంగా మనకు కనబడుతుంది. మరో కుటుంబాన్ని గురించి చెబుతాను, దయచేసి అర్థం చేసుకోండి. ఈ కుటుంబం ఎవరిదంటే అబ్రహాము శారాది. 12 అధ్యాయం ఆదికాండం 1లో చూసినప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాము దేవుని మాట ఇచ్చుకుని తన బంధువుల యొద్ద నుంచి, తన తండ్రి ఇంటి నుండి, తన దేశం నుంచి బయలుదేరినప్పుడు మరి భర్తతో పాటు భార్య అయినటువంటి శారమ్మ గారు కూడా బయలుదేరినట్టుగా మనకు కనబడుతుంది. నిజమే, నా భర్తతో మాట్లాడిన దేవుడు, నా భర్తకు వాగ్దానం ఇచ్చిన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు అని విశ్వాసముతో భార్యాభర్తలిద్దరూ కూడా నమ్మకంగా జీవించారు. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్తున్న ప్రధానికమా, మరి మీ కుటుంబం అబ్రహాము శారాల వలె విశ్వాసము కలిగిన కుటుంబంగా ఉంటుందా? జకరియా ఎలిజబెత్తుల కుటుంబం వలె దేవుని చేత నీతిమంతులు అనిపించుకునే సాక్ష్యం ఉందా? భార్యాభర్తలైన మీరిద్దరిని దేవుడు అలా సాక్ష్యం చెప్పగలరా? ఆలోచించండి దయచేసి. మూడవదిగా చూస్తే దయచేసి దేవుని బిడ్డారా, అననీయ సప్పీరాలు. దేవుని పనికి కొన్ని కుటుంబాల్లో ఏక మనసు రాదు, కానీ దేవుని పని ఎగ్గొట్టడానికి లేకపోతే తప్పించుకోవడానికి కొంతమందికి ఐక్యత వస్తుంది. వీరికి వచ్చిన ఐక్యత ఏమిటి అంటే, అమ్మో మనం పొలాన్ని అమ్మేద్దాం, మరి అటుకెళ్ళి అపోస్తుల పాదాలు యొద్ద పెడదాం అనుకున్నారు. మంచిదే, వారికి వచ్చిన ఆలోచన మంచిదే, వారు చేసిన కార్యము మంచిదే. కాకపోతే అది 10 రూపాయలకి అమ్ముడు అవ్వదేమో అనుకున్నటువంటి ఆ పొలం దేవునికి సమర్పించడాన్ని బట్టి ఒకవేళ 100 రూపాయలు వచ్చిందేమో. ఈ డబ్బు చూసిన వెంటనే అమ్మమ్మో మనం 10 రూపాయలు కూడా అమ్ముడు అవ్వదు అనుకున్నది 100 రూపాయలు వచ్చేసింది, మనం అనుకున్నది 10 రూపాయలే కదా అని చెప్పి మిగిలిన 90 రూపాయలు దాచేసుకుని ఆ 10 రూపాయలు పట్టుకొచ్చి అపోస్తులైనటువంటి పేతురు దగ్గర పెట్టడం జరిగింది. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, హృదయములను అంతరింద్రియములను పరిశీలించగల దేవుడు మన దేవుడు. వారు ఇవ్వనప్పుడు వారిదే, ఒకవేళ అమ్మేసుకున్న వారిదే, అమ్మకపోయినా వారిదే. కాకపోతే దేవునికి ఇస్తానన్నవి, దేవునికి సమర్పిస్తానన్నవి సమర్పించకుండా భార్యాభర్తలు దేవుని దగ్గరే దొంగిలించడానికి ఏక మనసు కలిగిన భార్యాభర్తలు.
భార్యభర్తలైన మీ ఇద్దరితో మాట్లాడుతున్నాడు దేవుడు. అమ్మా, రక్షణ పొందారు కదా, మిమ్మల్ని ఎవరైనా బలవంతంగా తీసేసుకోమన్నారా? మీరు బాప్తిసం తీసుకుని మందిరానికి రావట్లేదు ఏంటన్నా? అన్నిట్లో ఐక్యత ఉంది. చెప్పాలంటే చక్కగా ఇద్దరు కలిసి ఊరు వెళ్తారు, మీరిద్దరూ కలిసి ఎగ్జిబిషన్కి వెళ్తారు, మీరిద్దరూ కలిసి మీ పిల్లల్ని తీసుకుని చక్కగా పార్కులకు వెళ్తారు, ఇంకొంతమంది ఎక్కడెక్కడికో కూడా వెళ్తూ ఉంటారు కలిసి. మరి కలిసి ప్రార్థనకి ఎందుకు రారా నాన్న? ఆలోచించండి. ఈరోజు అనేక మంది భార్యాభర్తలు లోక విషయాలకు కలిసిపోతున్నారు తప్ప దేవుని విషయాలకు వీరిద్దరికి ఏక మనసు రావడం లేదు. ఈరోజు నీ కుటుంబము, నీ జీవితం కూడా ఇలాగ ఉంది. ఒక్క నిమిషం ఆలోచించు, అర్థం చేసుకోండి. జకరియా ఎలిజబెత్ అమ్మలు దేవుని చేత నీతిమంతులు అనిపించుకునే భార్యాభర్తలుగా ఉన్నారు. అబ్రహాము శారాలు విశ్వాసము కలిగిన భార్యాభర్తలుగా ఉన్నారు. అననీయ సప్పీరాలు లోక విషయాల్లో ఐక్యత కలిగి దేవుని విషయాల్లో ఐక్యత లేని వారుగా మనకు కనబడుతున్నారు. ఇక నాలుగో విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. అమ్రాము యోకెబెదు. నిజంగా నిర్గమకాండం 2వ అధ్యాయములో వీరిరువురు మనకు కనబడతారు బిడ్డలారా. దేవుడు తమకిచ్చిన ఆ ముగ్గురు బిడ్డలను దేవుని కొరకు పెంచి దేవుని కొరకు నిలబడేటట్లుగా వాళ్ళని ప్రేరేపించి మంచి నడవడిక నేర్పించి చరిత్రలో ఒక ఆదర్శవంతమైన తల్లిదండ్రులుగా మిగిలిపోయారు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మరి మీ ఇద్దరు బిడ్డలు అయితే మీ ముగ్గురు బిడ్డలు దేవుడు ఇచ్చాడు కదా మీకు. అయితే మీకు ఒక్క బిడ్డ అయితే ఆ ఒక్క బిడ్డను కూడా దేవుడు ఇచ్చాడు కదా. మరి ఆ బిడ్డలను దేవుని కొరకు పెంచి మంచి భయభక్తుల్లో పెంచగలుగుతున్నారా? మీ పిల్లలకు భక్తి మార్గములో మాదిరి చూపించగలుగుతున్నారా? ఆలోచన చేయండి. మాదిరి లేని ప్రసంగాలు, మాదిరి లేని మాటలు ఎన్ని చెప్పినా వ్యర్థమే. అర్థం చేసుకుందాం. మీరు ముందుగా మోకరించి ప్రార్థించగలిగితే మీ బిడ్డలు కూడా మోకరిస్తారు. మీరు ముందుగా వాక్యాన్ని చదవగలిగితే మీ పిల్లలు కూడా వాక్యం చదువుతారు. ముందుగా మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించి కనిపెట్టే అనుభవాన్ని కలిగి ఉంటే మిమ్మల్ని చూసి మీ బిడ్డలు కూడా నేర్చుకుంటారు. మీరే, అందరూ కాదు కానీ మీరే చాలామంది సమయమంతా సెల్ ఫోన్ దగ్గర, టీవీల దగ్గర గడిపేస్తే మీ పిల్లలు మీ దగ్గర అవే నేర్చుకుంటున్నారేమో. ఒక్క నిమిషం ఆలోచించండి. మాదిరికరమైన తల్లిదండ్రులుగా అమ్రాము యోకెబెదులు చూపిస్తుంటే, విశ్వాసపూరితమైన తల్లిదండ్రులుగా అబ్రహాము శారాలు తెలియజేస్తూ ఉంటే, దేవుని దృష్టిలో నీతిమంతులుగా నిరపరాధులుగా జకరియా ఎలిజబెత్ అమ్ములు మనకు కనబడుతుంటే, పనికి మాలిన విషయాల్లో ఐక్యత కలిగిన భార్య భర్తలుగా అననీయ సప్పీరాలు మనకు కనబడుతున్నారు. ఇంకొక విషయమే బాగా అర్థం చేసుకుందాం. ఐక్యత లేని, దయచేసి దేవుని దృష్టిలో దేవుని కొరకు ఐక్యత లేనటువంటి వ్యక్తులుగా లోతు భార్య కనబడుతున్నారు. దేవుని చిత్తం వారిని బాగు చేయాలని ఆశపడుతున్నా దయచేసి వారి నడవడికను బట్టి సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజలతో ఏకమైపోయి వాళ్ళతో దయచేసి మరి ఆ లోక ఆశల్లో కలిసిపోయి దయచేసి కుటుంబ వ్యవస్థని బిడ్డల్ని పాడు చేసుకున్న కుటుంబంగా మనకు కనబడుతుంది. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, ప్రియ తల్లి, తండ్రి, ఒక్క నిమిషం ఆలోచిస్తున్నారా? మీ కుటుంబాన్ని పాడు చేసుకుంటారా? ఒక విశ్వాసుల కుటుంబంగా, విధేయత కలిగిన కుటుంబాలుగా, మాదిరికరమైన కుటుంబాలుగా, నీతిమంతులైన కుటుంబాలుగా, దేవుని కొరకు నిలబడే కుటుంబాలుగా మరి ఉంచుతారా? లేకపోతే అననీయ సప్పీరా వలె, లోతు కుటుంబం వలె మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటారో నిర్ణయం మీకే. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలనైనా. ఈ ఉదయకాల సమయంలో ఎందుకోనైనా కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తల పరిస్థితుల గురించి కొన్ని మాటలు మాతో మాట్లాడు. నీ బిడ్డలు దర్శించండి. అయ్యా, ఎవరైనా అననీయ సప్పీరాల వలె నీకిచ్చే విషయంలో తప్పి తిరుగుతుంటే, అయ్యా లోతు భార్య వలె ఆ ప్రభ సమాధానం లేకుండా ఎవరిష్టం వచ్చినట్టు వారు తిరుగుతూ ఉంటే అయ్యా క్షమించండి. ఒక యోకెబెదు అమ్రాము వలె, ఒక దేవా జకరియా ఎలిజబెత్ అమ్మల వలె, అబ్రహాము శారాల వలె విధేయత కలిగిన నిరపరాధులైనటువంటి భార్య భర్తలుగా, పిల్లలను నీ కొరకు పెంచగలిగిన భార్య భర్తలుగా నీ బిడ్డలందరినీ అభిషేకించి ఆశీర్వాదం ఇచ్చి ఈ ఉదయకాల సమయంలో ఒక ఐక్యత కలిగి నిన్ను మహిమపరిచే కుటుంబముగా నీ బిడ్డలు దర్శించు, మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.